Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం APPSC నుంచి రాబోతున్నటువంటి గ్రూప్ టూ నోటిఫికేషన్ గురించి డిస్కస్ చేద్దామండి. మరి సార్ నోటిఫికేషన్ గురించి అసలు ఎక్కడ మనకి విషయమే లేదు కదా, మీరు ఏంటి నోటిఫికేషన్ గురించి చెప్తా ఉంటున్నారంటే రెండు వేల ఇరవై ఆరులో APPSC నుంచి గ్రూప్ టూ నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉందండి గ్యారంటీగా. అయితే దానికి సంబంధించిన పూర్తి వివరాలు మనం డిస్కస్ చేసుకున్న ముందు మీరు కనుక ఫస్ట్ టైం Balu IQ ఛానల్ని విజిట్ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో Balu IQ app Link ఉంటుంది, అందులో APPSC గ్రూప్ టూకి సంబంధించిన లాంగ్ టర్మ్ కోర్స్ మీకు అవైలబుల్ ఉంది. దాని గురించి కూడా నేను మీకు ఇందులో చెప్తాను. మరి సార్ APPSC నుంచి గ్రూప్ టూ నోటిఫికేషన్ అనేది వస్తుందా? ఓకే, అంటే రెండు వేల ఇరవై ఆరులో అయితే గ్రూప్ టూ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందండి. మరి మనకి లాస్ట్ ఎప్పుడు వచ్చింది? రెండు వేల ఇరవై మూడులో నోటిఫికేషన్ వచ్చింది కదా. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఆ టైంలో మనకి గ్రూప్ టూ నోటిఫికేషన్ వచ్చింది. సో అది మనకి మొన్న రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో మనకి మెయిన్స్ ఎగ్జామ్ కూడా కంప్లీట్ అయిపోయింది. అయితే దానికి సంబంధించినటువంటి విషయం అంతా కూడా మనకి జ్యుడిషియరీ పరిధిలో ఉంది కాబట్టి మరి ఈ నెలాఖరికి కూడా ఏదో ఒక మనకి అవుట్కమ్ కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పేసి చెప్తున్నారు మనకి. అయితే మరి ఇప్పుడు ఫ్రెష్గా ఎవరైతే ప్రారంభిస్తున్నారో ప్రిపరేషన్ని, మోస్ట్ ఆఫ్ the people మనం లాస్ట్ టైం కూడా చెప్పుకున్నట్టు ఏంటండి అంటే ఎవరైతే మోస్ట్ సీనియర్ పర్సన్స్ ఉంటారో వాళ్ళు కొంత అటు ఇటు ఆలోచిస్తున్నారు, కానీ ఫ్రెషర్స్ కానీ లేదంటే ఎవరైతే హౌస్ వైఫ్స్ ఉంటారో వాళ్ళు అయితే హ్యాపీగా ప్రిపేర్ అవ్వచ్చు, లేదా ఆల్రెడీ పార్ట్ టైం జాబ్స్ చేస్తున్న వాళ్ళు కూడా ప్రిపేర్ అవ్వచ్చు అని చెప్పేసి మనం ప్రీవియస్ వీడియోలో కూడా ఒకసారి చెప్పడం జరిగింది. సో కాబట్టి ఒకవేళ మరి గ్రూప్ టూ నోటిఫికేషన్ కనుక వస్తే దానికి మనం ఎలా మనం సన్నద్ధం అవ్వాలి? అయితే సార్ రెండు వేల ఇరవై ఆరులో ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుందంటే నైంటీ నైన్ పర్సెంట్ వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. రెండు వేల ఇరవై ఆరులో నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, నోటిఫికేషన్ ఎందుకంటే మనకి ఇప్పుడున్నటువంటి సమాచారం ప్రకారం రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటికి జాబ్ క్యాలెండర్ అనేది వచ్చే అవకాశం ఉందంటున్నారు. కాబట్టి ఆ జాబ్ క్యాలెండర్లో గ్రూప్ టూ నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు అనేది మనకి మెన్షన్ చేసే అవకాశం ఉండొచ్చు. ఓకే, సో కాబట్టి దాంతో పాటుగా మనకి మిగతా నోటిఫికేషన్ గురించి కూడా ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఈవెన్ ఎండోమెంట్ ఎగ్జామ్స్కి సంబంధించి కానీ ఎస్ఐపిసి అన్నికి సంబంధించి కానీ. అయితే మరి గ్రూప్ టూ నోటిఫికేషన్ వస్తుందని మనం ఎలా చెప్పొచ్చు అని అంటే రెండు వేల పద్నాలుగులో గవర్నమెంట్ ఫామ్ అయినప్పుడు, సిబిఎన్ గారి ప్రభుత్వం అనేది ఫామ్ అయినప్పుడు రెండు వేల పదహారు నవంబర్లో, అంటే దాదాపు రెండు సంవత్సరాల మూడు నెలల తర్వాత ఆల్మోస్ట్ మనకి ఓకే నోటిఫికేషన్ అనేది వచ్చింది. ఎందుకంటే రెండు వేల పదహారు జూన్లో జూన్ ఎనిమిదో తారీఖున ప్రమాణ స్వీకారం చేశారు అప్పుడు రెండు వేల పద్నాలుగు జూన్ ఎనిమిదిన. తర్వాత కరెక్ట్గా రెండు సంవత్సరాల మూడు నెలలకు అనుకుంటా ఆల్మోస్ట్ మనకి గ్రూప్ టూ నోటిఫికేషన్ వచ్చింది, దాదాపు తొమ్మిది వందల ఎనభై రెండు పోస్టులతో. మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికల ముందు ఒక పో నోటిఫికేషన్ ఇచ్చారు మనకి, ఏంటి ఫోర్ హండ్రెడ్ ఫార్టీ సిక్స్ పోస్టులతో ఒక గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇచ్చారు. తర్వాత మళ్ళీ నెక్స్ట్ మనకి జగన్ గారి ప్రభుత్వంలో మనకి రెండు వేల ఇరవై మూడులో మనకి మళ్ళీ తొమ్మిది వందల ఐదు పోస్టులతో నోటిఫికేషన్ అయితే వచ్చిందనమాట. అయితే మరి ప్రీవియస్ గవర్నమెంట్లో మనకి సచివాలయం పోస్టులు కూడా ఫిల్ చేశారు కాబట్టి గ్రూప్ టూ నోటిఫికేషన్ అనేది లేట్ అయింది. మరి ఈసారి మనం అబ్జర్వ్ చేసినట్లయితే అప్పుడు గవర్నమెంట్ ఏదైతే పద్నాలుగు నుంచి పంతొమ్మిది సిబిఎన్ గారి ప్రభుత్వం ఉందో అందులో మనకి గ్రూప్ టూ నోటిఫికేషన్లు రెండు, ఎస్ఐపిసిఎల్ రెండు, నెక్స్ట్ గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇలా రెండు వచ్చాయి. కాబట్టి ఆ క్యాలిక్యులేషన్తో కనుక మనం నోటీస్ చేసినట్లయితే డెఫినెట్గా ట్వంటీ ట్వంటీ సిక్స్లో అయితే ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. కాబట్టి మరి మనం ఇప్పటివరకు ఏంటి, రెండు వేల ఇరవై నాలుగులో గవర్నమెంట్ ఫామ్ అయిపోయింది, మేలో ఫామ్ అయిపోయింది, ఆల్రెడీ రెండు వేల ఇరవై ఐదు వచ్చేసింది. డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం, దాని యొక్క రిజల్ట్స్ కూడా ఇచ్చేయడం అన్నీ మనం చూసాము. ఓకే, అలాగే కానిస్టేబుల్ ఎగ్జామ్స్ కూడా కంప్లీట్ అయిపోయి, మెయిన్స్ కంప్లీట్ అయిపోయి వాళ్ళకి కూడా పోస్టింగ్స్ అయితే కూడా ఇచ్చేసే అవకాశం ఉందన్నమాట. రిజల్ట్ కూడా ఇచ్చేసారు దానికి సంబంధించి. సో మరి ఇంకా నెక్స్ట్ కమింగ్ డేస్లో ఎవరెవరైతే ఇప్పుడు అన్ని నోటిఫికేషన్లు కంప్లీట్ అయిపోయి వెయిట్ చేస్తున్న స్టూడెంట్స్ ఉన్నారో, ప్రిపేర్ అవ్వాలా వద్దా అనుకునే వాళ్ళు మీ ఆలోచనలు అన్నింటినీ పక్కన పెట్టి మీరు హ్యాపీగా ప్రిపేర్ అవ్వచ్చు. అసలు మీరు ఏమీ పట్టించుకోవద్దు. పట్టించుకోకుండా మీరు కనుక కన్సిస్టెంట్గా రోజుకి రెండు గంటల పాటు అంటే నూట ఇరవై నిమిషాలు మీకు కావాలనుకున్న కనుక ప్రిపేర్ అయినట్లయితే కాన్సన్ట్రేట్గా, ఎందుకంటే ఇప్పుడు ఇది మనకేంటి ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఈరోజు సెప్టెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. So September, October, November, December అయితే నాలుగు నెలల టైం ఉంది ఈ సంవత్సరం కంప్లీట్ అవ్వడానికి. అలాగే నెక్స్ట్ ఇయర్ నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఒక వన్ ఇయర్ టైం ఉంటుంది మీకు. అంటే ఎప్పుడు ఇస్తారో తెలియదు మనకి, అది నవంబర్లో ఇవ్వచ్చు, డిసెంబర్లో ఇవ్వచ్చు, మేలో ఇవ్వచ్చు, జూన్లో ఇవ్వచ్చు. కానీ రెండు వేల ఇరవై ఆరులో అయితే వచ్చే అవకాశం ఉందని నాకున్న ఒపీనియన్. మరి ఇక్కడ రెండు వేల ఇరవై ఆరులో కూడా నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి ఓకే, సో ఇక్కడ నుంచి మనం తీసుకుంటే మొత్తం ఓవరాల్గా ఒక వన్ ఇయర్ వేసుకుందాం. నెక్స్ట్ ఇయర్ ఈ టైంకి నోటిఫికేషన్ వచ్చింది అనుకుంటే ఇక్కడ నుంచి మీరు టూ అవర్స్ చొప్పున కనుక చదివినట్లయితే three hundred sixty five days into two అంటే దాదాపు ఏడు వందల ముప్పై గంటలు మీరు చదవచ్చు. ఏది రెండు గంటలు మాత్రమే చదివితే, రోజుకు టూ అవర్స్ చొప్పున చదివితే మీరు సెవెన్ హండ్రెడ్ థర్టీ అవర్స్ మీరు స్పెండ్ చేయొచ్చు అనమాట. మరి సిలబస్ ఏమైనా చేంజెస్ ఉంటాయా? సిలబస్లో అయితే పెద్దగా మార్పులు ఉండకపోవచ్చు. ఒకవేళ సిలబస్లో చేంజెస్ ఉన్నా సరే ఏం చేంజెస్ ఉండిపోతాయండి? సైన్స్ అండ్ టెక్నాలజీని ఇంట్రడ్యూస్ చేశారు డెబ్బై ఐదు మార్కులకి, అంతకంటే పెద్ద చేంజ్ ఏమైనా ఉంటుందా? మరి దాన్ని యాక్సెప్ట్ చేయలేదా మనం? ప్రిలిమినరీలో సొసైటీ ఇంట్రడ్యూస్ చేశారు, అలాగే నెక్స్ట్ అర్థమెటిక్ రీజనింగ్ థర్టీ మార్క్స్కి పెట్టారు, మరి అది యాక్సెప్ట్ చేయలేదా? Current affairs థర్టీ మార్క్స్ అంటే ఇదివరకు ఉంది, రెండు వేల పదహారులో కూడా ప్రిలిమ్స్లో Current affairs ఫిఫ్టీ మార్క్స్కి పెట్టారు, అవన్నీ రెగ్యులర్గా చదివేవారు. కానీ ఇక సొసైటీ కానీ మెంటల్ ఎబిలిటీ ఫిక్స్డ్గా థర్టీ మార్క్స్ కానీ science and technology seventy five marks పెట్టడం అనేది ఆల్రెడీ మనందరం యాక్సెప్ట్ చేసిన ఛాలెంజే కాబట్టి ఒకవేళ అంతకంటే పెద్ద ఛాలెంజింగ్ సబ్జెక్టులు అయితే ఏవి పెట్టరు మోస్ట్లీ. కాబట్టి మీరు దాని గురించి ఏం బాధపడాల్సిన అవసరం లేదు. సో కాబట్టి మీరు యొక్క ప్రిపరేషన్ హ్యాపీగా ప్రిపేర్ అవ్వండి. ఒకవేళ ఏమైనా సరే చేంజెస్ ఉంటే దానికి కస్టమైజ్డ్గా మళ్ళీ మనం సిలబస్లు అనేవి మనం మార్చుకుంటాం ఇందులో మీరు తీ ఒకవేళ కోర్స్ తీసుకుంటే. మరి Balu IQ యాప్ ఏం చేస్తుంది? మీరు గ్రూప్ టూ ప్రిపేర్ అవ్వాలని అనుకుంటే Balu IQ యాప్లో మీకు ఏంటి అవైలబిలిటీస్ ఉన్నాయంటే, సో Balu IQ యాప్లో మీకు APPSC గ్రూప్ టూకి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ కోర్స్ అందుబాటులో ఉంది. ఈ లాంగ్ టర్మ్ కోర్సులో ఏమేమి ఉంటాయంటే మీకు ఒకటి మొత్తం ప్రిలిమినరీకి సంబంధించినటువంటి సిలబస్ అంతా కవర్ అవుతుంది. ప్రిలిమినరీలో ఏంటంటే ఉన్నాయి మనకి ఇండియన్ హిస్టరీ ఉంది, Indian geography and A P geography ఉంది, ఇండియన్ సొసైటీ ఉంది, Current affairs, మెంటల్ ఎబిలిటీ ఉంది. సో ఈ ఐదింటిని కవర్ చేస్తున్నాము. దీంతోపాటు టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉంటుందండి. అందులో మీకు ఆల్రెడీ పదిహేను గ్రాండ్ టెస్టులు కూడా ఉన్నాయన్నమాట. అంటే మొత్తం మీరు మొత్తం ఈ ఐదు టాపిక్లతో కలిపి గ్రాండ్ టెస్ట్లు ఉంటాయన్నమాట. మీకు ఆ గ్రాండ్ టెస్ట్లు కూడా మీరు రాసుకోవాలంటే రాసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ ఒక్కొక్క సబ్జెక్ట్కి సపరేట్గా మళ్ళీ టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంది. మరి మెయిన్స్ విషయానికి వచ్చినప్పుడు ఏంటంటే మనకి మెయిన్స్లో మొత్తం నాలుగు సబ్జెక్టులు ఉంటాయి. ఓకే, ఏంటంటే నాలుగు ఏంటి సార్ ఐదు కదా అంటే ఎకనామిక్స్ని మనం ఒక సబ్జెక్ట్ కన్నా కన్సిడర్ చేయాలి. ఇండియన్ ఎకానమీ, ఏపీ ఎకానమీ ఒకటి, సైన్స్ అండ్ టెక్నాలజీ ఒకటి, అలాగే పేపర్ వన్ తీసుకుంటే మనకి A P history and Indian polity. మరి ఏపీ హిస్టరీ అండ్ ఇండియన్ పాలిటీలో మొన్న ఎంత అద్భుతమైన స్కోర్లు చేశారు Balu IQ యాప్లో తీసుకుని అన్నది నేను చెప్పాల్సిన పని లేదు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే మీరు ఒక్కసారి కనుక మన యూట్యూబ్ ఛానల్లోని కనుక ప్లేలిస్ట్లోకి వెళ్ళి ఏపీ హిస్టరీ వీడియోస్ చూస్తే ఆ టైంలో నంబర్ ఆఫ్ వీడియోస్ చేశాను నేను మెయిన్స్కి సంబంధించి. అందులోంటి చాలా క్వశ్చన్స్ వచ్చాయండి, చాలా అంటే చాలా క్వశ్చన్స్ వచ్చాయి. ఒకవేళ మీరు ఆ క్వశ్చన్సే కాకుండా థీరీ ప్రిపేర్ అవ్వాలనుకుంటే కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా థీరీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఏపీ హిస్టరీ లేటెస్ట్గా చేసినవి మీకు అందుబాటులో ఉన్నాయన్నమాట. ఓకేనా? ఇండియన్ పాలిటీ అయితే మీకు ఎప్పటికప్పటికి కరెంట్ డేటాని అప్డేట్ చేస్తూ మీకు ప్రాపర్గా చేయడం జరిగింది. మరి దీంతో పాటు త్వరలో మనం history three sixty, polity three sixty పేరుతో ఒక రెండు కోర్సెస్ తీసుకొస్తున్నామండి. గ్రూప్ టూ లాంగ్ టర్మ్ తీసుకుంటే ఆ కోర్సెస్ కూడా మీకు అందుబాటులో ఉంటాయి ఆ టైంకి, అది కూడా ప్రాబ్లం ఉండదు, మళ్ళీ సపరేట్గా మీరు తీసుకోవాల్సిన అవసరం ఉండదు. సో మరి సార్ మరి దీని ప్రైస్ ఎంత సార్ అని అంటే ఇది రెండు వేల ఐదు వందలు ఉందండి. మరి రెండు వేల ఐదు వందలు ఎప్పటి వరకు మీకంటే till the date of your examination. అంటే ఏ ఎగ్జాము? Mains exam. అంటే మీరు ప్రిలిమినరీ రాసేసి మెయిన్స్ ఎగ్జామ్ కూడా రాసేసి మీకు లాస్ట్ ఓకే అంటే మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ వరకు కూడా మీకు అది వ్యాలిడిటీ అందుబాటులో ఉంటుంది. మీకు ఎక్కడ కూడాను అది పోదు. ఒకసారి మీరు తీసుకున్నారంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో మీరు ఎప్పుడైనా సరే చూసుకోవచ్చు. మీకు డెస్క్టాప్ ఉంటే డెస్క్టాప్ యాక్సెస్ కూడా ఉంటుంది. మీకు ల్యాప్టాప్ కానీ డెస్క్టాప్లో మీరు చూసుకున్నా అది కూడా ఇస్తాను నేను మీకు. టెస్ట్ సిరీస్లు రాసి ఎన్నిసార్లు అయినా టెస్ట్ సిరీస్లు రాసుకోవచ్చు, ఎన్నిసార్లు అయినా సరే క్లాసెస్ అయినా అన్లిమిటెడ్. జస్ట్ మీకు టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రం నేను పెట్టాను ఇక్కడ. ఇందులో మీకు పార్ట్ వన్ అంటే ప్రిలిమినరీకి సంబంధించిన test series and theory explanation and material, మెయిన్స్కి సంబంధించినటువంటి థియరీ అలాగే మెటీరియల్స్ ప్లస్ టెస్ట్ సిరీస్ ఇవన్నీ కూడా మీకు లైఫ్ టైం అనమాట. Life time in the sense అంటే మీరు ఎప్పటిదాకా ఎగ్జామ్ ఉంటే అప్పటిదాకా మీకు అదే అందుబాటులో ఉంటుంది. మరి సార్ మరి ఎండోమెంట్ ఎగ్జామ్ నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం ఉంది కదా, మరి గ్రూప్ టూ తీసుకుంటే దానివల్ల మాకేమైనా అడ్వాంటేజెస్ ఉంటాయి అంటే ఒకవేళ మీరు గ్రూప్ టూ కోర్స్ తీసుకొని ఏది long term group two course తీసుకొని సార్ మాకు ఎండోమెంట్ యాక్సెస్ ఇవ్వండి అని అడిగితే నేనే మీకు ఫోన్ చేసి మీకు ఎండోమెంట్ కోర్స్ యొక్క యాక్సెస్ కూడా ఇస్తాను అనమాట. ఓకేనా? ఏది గ్రూప్ టూ తీసుకున్న తర్వాత మెసేజ్ పెడితే నేను మీకు ఎండోమెంట్ కోర్సుకు సంబంధించిన యాక్సెస్ కూడా నేను మీకు ఇస్తాను. ఓకే, సో కాబట్టి ఎవరైనా సరే ప్రిపేర్ అవ్వాలని అనుకుంటే ప్రిపేర్ అవ్వండి. ఓకే, సో ఎందుకంటే ఈ సమయం మళ్ళీ రాదు, గుర్తుంచుకోండి. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు ప్రిపేర్ అవ్వాలనుకున్నా సరే మీకు విపరీతం టెన్షన్ వచ్చేస్తుంది. ఆల్రెడీ చాలామంది ప్రిపరేషన్ ప్రారంభించేశారు ఇప్పటికే. ఓకే, సో అప్పటికప్పటికి మీరు మళ్ళీ ప్రిపేర్ అవుదాం అనుకుంటే ఏమవుతుంది, మహా అయితే ప్రిలిమినరీ క్వాలిఫై అవుతారు. ఒకవేళ అయితే, ఒకవేళ ప్రిలిమినరీ కూడా క్వాలిఫై అవ్వకపోతే ఇంకా బాధపడాల్సి వస్తుంది. ఎందుకంటే మొన్న ఇచ్చినట్లుగా వన్ ఇస్ట్ హండ్రెడ్ ప్రతిసారి ఇస్తారని గ్యారంటీ లేదు కాబట్టి ఈసారి వన్ ఇస్ట్ ఫిఫ్టీన్ ఇవ్వచ్చు, వన్ ఇస్ట్ ట్వెల్వ్ కూడా ఇచ్చారు రెండు వేల పద్దెనిమిదిలో అయితే. ఓకే, సో కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీరు మ్యాక్సిమం ఎక్కువగా ప్రిపేర్ అవ్వడానికి ట్రై చేయండి. ఎందుకంటే కేవలం ఆరు వేల మందిని తీశారండి, వన్ ఇస్ట్ థర్టీన్ ఎంతో రేషియోలో తీశారు ఆల్మోస్ట్. ఓకే, ఎప్పుడప్పుడు అప్పుడైతే వన్ ఇస్ట్ ఫిఫ్టీ తీశారు టూ థౌజండ్ సిక్స్టీన్ నోటిఫికేషన్కి అయితే. అప్పుడైతే నెగిటివ్ స్కోరింగ్ కూడా లేదు. మరి ఇప్పుడు నెగిటివ్ స్కోరింగ్ ఉంది, వన్ థర్డ్ నెగిటివ్ స్కోరింగ్ ఉంది కాబట్టి మనకి వన్ ఇస్ట్ ఫిఫ్టీన్ తీస్తే ఎంత హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. ప్రిలిమినరీలో సిలబస్ కూడా ఖచ్చితంగా డిఫరెంట్గా ఉంది కాబట్టి మీరు ఎంత హార్డ్ వర్క్ చేయాలన్నది మీకు తెలుసును. సో కాబట్టి ఎప్పటి నుంచి కనుక మీరు ప్రిపేర్ అయితే నా సజెషన్ ఏంటి అంటే గ్రూప్ టూ ప్రిపేర్ అవ్వాలనుకున్న వారికి ఇండియన్ హిస్టరీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఓకేనా? Indian history and okay current affairs అంటే చదువుతారు కదా, ఇండియన్ జాగ్రఫీ కూడా, ఈ రెండింటిని మీరు చదువుకుంటూ ఉన్నారనుకోండి. దీంతోపాటు ప్యారలల్గా A P history and Indian polity, ఈ నాలుగు మీరు చదువుకుంటే దీంతోపాటు రెగ్యులర్గా Current affairs. Sir ఇప్పుడు Current affairs అవసరం లేదు కదా, అప్పటికి అవుట్డేట్ అయిపోతాయి కదా అంటే హండ్రెడ్ పర్సెంట్ అవుట్డేట్ అయిపోతుంది, అందులో డౌట్ లేదు. కానీ మీకు ఒక అలవాటు అవుతుంది Current affairs చదవడం అనేది, రెగ్యులర్గా న్యూస్ పేపర్ చదవడం కానీ, లేదంటే మనకి ఇప్పుడు యాప్లు చాలా వచ్చేసాయి. ఓకే, న్యూస్ పేపర్ యాప్ వేసుకుంటారు, రెగ్యులర్గా జస్ట్ అలా ప్రిపేర్ అవుతూ ఉంటారు. మనం కూడా రెగ్యులర్గా మీకు అప్డేట్స్ పెడుతూ ఉంటాం మన యాప్లోని కానీ యూట్యూబ్లో కానీ, మీరే ఫాలో అవ్వచ్చు అనమాట. కాబట్టి నా సజెషన్ ఏంటి అంటే గ్రూప్ టూ ప్రిపేర్ అవ్వాలి అనుకుంటే మాత్రం వేగంగా ప్రారంభించాలి ప్రిపరేషన్. ఓకేనా? నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం చదువుదాం అని అనుకుంటే చదవలేము, ఎందుకంటే అప్పటికే చదివేసి చాలామంది ఉంటారు కాబట్టి వాళ్ళతో పోటీ పడాలి అంటే మీరు ఎప్పటి నుంచే ప్రారంభించాలి. ఒకవేళ మీ నాలెడ్జ్ సున్నా అనుకోండి, సార్ నాకు అసలు గ్రూప్ టూ గురించి ఏం తెలియనే తెలియదు సార్, నేను జీరో సార్ అని అనుకున్నా ఏం ప్రాబ్లం లేదు. ఓకేనా? ఎందుకంటే ప్రతిదీ కూడా మనకి అక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. ఎవరు కూడా తొంభై నుంచి వందకి లెక్క పెట్టరండి, అందరూ కూడా సున్నా ఒకటి రెండు మూడు అలాగే లెక్క పెడతారు యాక్చువల్లీ. కాబట్టి ఫస్ట్ నుండే మనం కౌంట్ చేస్తాం కాబట్టి ఈవెన్ మీరు సున్నా అయినా సరే వచ్చినటువంటి ప్రాబ్లం ఏం లేదు. ఓకే, మనం సాధించలేకపోవడం అంటూ ఉండదు. ఖచ్చితంగా మీరు ప్రిపరేషన్ చేయండి. రోజుకి రెండు గంటలు, ఎక్కువ టైం అవసరం లేదండి. మనకు ఉన్నటువంటి ట్వంటీ ఫోర్ అవర్స్ ఆఫ్ టైంలో ఓకే రెండు గంటలు దొరక్కపోవడం అనేది ఉండదు. మీకు ఇంకా ఇది కావాలంటే ఇది కూడా మీరు బైఫర్కేట్ చేసుకోవచ్చు. One hour one hour morning ఒక వన్ అవర్, ఈవినింగ్ ఒక వన్ అవర్ జాగ్రత్తగా ప్రిపేర్ అయితే చాలా ప్రొడక్టివ్గా చదవాలి. చదివింది కూడా ఏదో టూ అవర్స్ అంటే అలా పుస్తకం పట్టుకుని కాకుండా ప్రొడక్టివ్గా కనుక ప్రిపేర్ అయితే, ఈ వన్ అవర్లో నేను ఇది నేర్చుకుంటాను కనుక మీరు ప్రిపేర్ అయితే మీరు హండ్రెడ్ పర్సెంటేజ్ జాబ్కి ఎలిజిబిలిటీ వస్తుంది మీకు డెఫినెట్గానే. ఎందుకంటే ఏడు వందల ముప్పై గంటల పాటు మీరు సాధన చేస్తే, ఏది రెండు గంటలు చదివినప్పుడు, ఒకవేళ మీరు త్రీ అవర్స్ అయితే థౌజండ్ అవర్స్ దాటిపోతుంది అనమాట. థౌజండ్ స్టడీ అవర్స్ అంటే అది మామూలు విషయం కాదండి. ఎందుకంటే స్టడీ హాల్స్లో కూర్చున్న వాళ్ళని ఒకసారి అడగండి మీరు ఎప్పుడైనా, వాళ్ళు రోజుకి ఆరు గంటలు పది గంటలు చదువుతుంటారు యాక్చువల్లీ. ఓకే, సో వెయ్యి గంటలు కంప్లీట్ చేయాలని అంటే అది మామూలు విషయం కాదు. కాబట్టి మీరు కన్సిస్టెంట్గా ఇప్పటి నుంచి కనుక డిసిప్లిన్గా ప్రిపేర్ అయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ సాధించవచ్చు. రెండు వేల ఇరవై ఆరులో అయితే నోటిఫికేషన్ వస్తుంది నేనైతే బలంగా నమ్ముతున్నానండి. వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని నేనైతే అనుకుంటున్నాను. కాబట్టి ప్రిపేర్ అవ్వండి. ఒకవేళ రెండు వేల ఇరవై ఆరులో మిస్ అయితే, మిస్ అవ్వదని నేనైతే అనుకుంటున్నాను. ఒకవేళ మిస్ అయితే మనం ఏం చేయలేము, కానీ ఏదో రోజు నోటిఫికేషన్ రావాలి కదా. ఇరవై ఏడులో అయినా సరే నోటిఫికేషన్ వస్తుంది స్టార్టింగ్లో, బట్ ఇరవై ఆరులోనే వచ్చే అవకాశం ఉంది. ఇరవై ఆరులో వస్తుందని బలంగా ప్రిపేర్ అవ్వండి. ఒకసారి సర్ప్రైజింగ్గా సడన్గా నోటిఫికేషన్ ఇచ్చాడు అనుకుంటే అప్పుడు మనం చేయడానికి ఏమి ఉండదు అనమాట. ఓకేనా, చేయడానికి ఏం ఉండదు, చేతులు ఎత్తడం తప్ప ఏం ఉండదు. సో కాబట్టి ఎందుకంటే మొన్న కూడా ప్రిలిమినరీ ఎగ్జామ్కి ముందు నాకు స్టూడెంట్స్ కొంతమంది ఫోన్ చేసి, సార్ నేను అసలు ఈ ఎగ్జామ్ అయితే వదిలేద్దాం అనుకున్నా, ఇప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, మళ్ళీ వాళ్ళు ఏం ప్రిపేర్ అవ్వలేదు సార్ అసలు, నాకు భయం వేస్తుంది సార్ అని అంటే, భయం వేస్తే మనం ఏం చేయాలి? భయం భయం వేసినా భయం అయిపోయినా ఎగ్జామ్కి వెళ్ళాల్సిందే. ముందంతా మనం వదిలేసి లాస్ట్లో భయం వేస్తుందంటే మనం ఏం చేయగలమండి కదా, ఎవరు ఏం చేయలేరు. కాబట్టి మీరు ప్రిపేర్ అయ్యి కాబట్టి రాయండి అన్నాం. బట్ లక్కీగా ఏంటంటే వాళ్ళు ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యారు, ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యారు, మెయిన్స్ కూడా బాగానే రాశారంట. పేపర్ వన్ బాగా రాసాను సార్, పేపర్ టూ అంత బాగా రాయలేదు అన్నారు. కాబట్టి ఒకటే గుర్తుంచుకోండి, మనకు భయం అనేది అందరికీ ఉంటుందండి. ప్రపంచంలో భయం లేని వాళ్ళు ఎవరు ఉండరు, అది ఉండాలి కూడాను. భయం ఉంటేనే మనం బాగుంటాం. జీవితంలో బాగుపడాలి అంటే భయం ఉండాలి. నువ్వు భయపడుతున్నావు అని అంటే ఖచ్చితంగా బాగుపడడానికి సిద్ధంగా ఉన్నట్టు అర్థం అనమాట. ఓకేనా? కాబట్టి అలాంటివి ఏం పెట్టుకోవద్దు, ప్రశాంతంగా చదువుకోండి, హాయిగా చదువుకోండి. మీరు మీ పనులు చేసుకుంటూ మీరు రెగ్యులర్గా వన్ అవర్ కానీ టూ అవర్స్ కానీ స్పెండ్ చేయండి, మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. మీరు ఎండోమెంట్ కోర్స్ కూడా నేను మీకు ఇస్తాను. ఎవరైతే గ్రూప్ టూ లాంగ్ టర్మ్ తీసుకుంటారో వాళ్ళకి ఎండోమెంట్ కోర్స్ కూడా మీకు అవసరమైతే మెసేజ్ పెట్టండి. మీకు అవసరం లేదు మీరు ఎండోమెంట్ రాయరనుకోండి, రాయనప్పుడు ఎందుకు వేస్ట్. ఒకవేళ రాయాలనుకుంటే సార్ నేను ఎండోమెంట్ కూడా రాద్దాం అనుకుంటున్నాను సార్, నాకు అది యాక్సెస్ ఇవ్వండి అంటే నేను మీకు యాక్సెస్ ఇస్తాను. నేను నేను నేనే మీకు ఫోన్ చేస్తాను, ఫోన్ చేసి మీకు అది యాక్సెస్ ఇస్తాను. లేదంటే మన టీం నుంచి ఎవరో ఒకరు కాల్ చేస్తారు, మీకు యాక్సెస్ ఇస్తారు అనమాట. ఓకేనా? సో ఇదండి Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్లో మీకు అంత కంటెంట్ అందుబాటులో ఉంటుంది. ఎప్పటికప్పటికి దాన్ని మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను అనమాట. ఓకే, సో మీరు సిన్సియర్గా ప్రిపేర్ అవ్వండి, ఇంకా ఏ మాటలు పట్టించుకోకుండా మీరు అలాగా కంటిన్యూస్గా మీరు ప్రిపేర్ అవ్వడానికి ట్రై చేయండి. మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఎవరైనా సరే ఎంత కాన్సన్ట్రేషన్తో ఉంటే అంత సక్సెస్ అవుతారండి. ఓకే, సో మా ఫ్రెండ్స్ నోటిఫికేషన్ రాదంటున్నారు అని అంటే ఇప్పుడు ఒకటి ఎవరికీ తెలియదండి ఆ విషయం. ఇప్పుడు నాకు కూడా రెండు వేల ఇరవై ఆరులో వస్తున్నది కేవలం నమ్మకం మాత్రమే, రాదని గ్యారంటీ లేదు, వస్తాను కూడా గ్యారంటీ లేదు కదా. కానీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రాయాల్సింది మీరే, మీ ఫ్రెండ్స్ రాయరు, నేను రాయను మీ ఎగ్జామ్, కాబట్టి మీరే రాసుకోవాలి. కాబట్టి మీ ఎగ్జామ్ మీరే రాసుకోవాలి. కాబట్టి చదవాలా వద్దన్నది కూడా మీరే డిసైడ్ చేసుకోండి. ఓకేనా? సో కాబట్టి ఇది ఈ వీడియోకి సంబంధించిన ఇన్ఫర్మేషను. సో బాగా నమ్మకంతో ఉండండి. ఒక్కసారి గ్రూప్ టూ ఎగ్జామ్కి ప్రిపేర్ అయితే మీరు ఏ ఎగ్జామ్ రాయొచ్చు, ఇంక్లూడింగ్ సివిల్ సర్వీసెస్ సహా. ఇది ఎగ్జాగరేషన్ అనిపించవచ్చు, కానీ మీకు సివిల్స్లో కూడా మనకు ప్రిలిమినరీ సిలబస్ అంతా జనరల్ స్టడీస్ సీశాట్ ఉంటుందన్నమాట. సో ఇది మీరు చదివి కొంచెం కాంప్రహెన్సివ్గా చదవాలి అంతే సివిల్స్కి. ఈవెన్ మన పేపర్లు కూడా సివిల్స్కి ఏమంత తక్కువగా లేవు, మీరు అబ్జర్వ్ చేయొచ్చు మన గ్రూప్ టూ ప్రిలిమినరీ ఎలా ఉందో, గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎలా ఉందో. కాబట్టి మీరు ఎక్కడ అధైర్యపడకుండా మీరు కన్సిస్టెంట్గా ప్రిపేర్ అవ్వండి, బిట్స్ బాగా ప్రాక్టీస్ చేయండి. Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, Balu IQ ఛానల్ని ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీకు బెస్ట్ గైడెన్స్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much and wish all the best.